హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ సూర్యని మాట్లాడుతున్నా. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీకు ఒక 3 విషయాలు చెప్దాం అనుకుంటున్నానండి. Save your money. డబ్బుని దాచుకోవడం మంచిది, అవసరం ఉన్నప్పుడు ఎవరెవరు. 2, అతిగా ఎవరిని నమ్మద్దు, నమ్మి బాధపడద్దు. మిమ్మల్ని పట్టించుకున్న వాళ్ళ చుట్టూ తిరిగి మీ వాల్యూ తగ్గించుకోమాకండి. ఎవరికి ఉన్నది వాళ్ళకు ఉంటుంది, ఓకేనండి. ఇంకో విషయం ఏంటంటే, మనిషి కన్నా డబ్బే ముఖ్యం అనుకునే రోజులు ఇవి. కానీ వాళ్ళు తెలియంది ఏంటంటే, డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోద్ది. ఈ మధ్యలో ఫోన్స్ ఒకటి. సో వాళ్ళకుంది మనకు లేదు అని బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. దేవుడు ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇస్తాడు. ఉన్నంతలో సంతోషంగా ఉండడం నేర్చుకుంటే అంతే హ్యాపీగానే ఉంటాం. నేను నేర్చుకున్న అయితే ఇదేనండి. మనకి అంటే హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు, లేరని అనను, ఉంటారు. కానీ అక్కడ కూడా చెడు వచ్చే రోజులు వస్తాయి. సో కష్టపడి ఉన్నంతకాలం కష్టపడండి, వచ్చిన రూపాయితో సంతోషంగా ఉండండి. నువ్వే పని చేస్తున్నావు ముఖ్యం కాదు, ఎవడు మనకి రూపాయి పెట్టడు. నవ్వేవాడిని నవ్వనివ్వండి. ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది చెప్పాలనిపిస్తుంది, అందుకే చెప్తున్నాను. డబ్బు దగ్గర బంధుత్వం కానీ ఏది వేస్ట్ అండి, నథింగ్. మనిషికి డబ్బే కావాలి, డబ్బు ఉంటే అన్నీ వచ్చేస్తాయి. కరోనా వచ్చి గుణపాఠం నేర్పించిందని మనం అనుకుంటాం, అది నథింగ్. జనాలు మర్చిపోయారు, మళ్ళా ఒకటే రన్నింగ్, అది నీ. సో అదే అండి, కష్టపడండి, రూపాయి దాచుకోండి. నీ దగ్గర ఉంటే ఒకరికి హెల్ప్ చేయి. చేసింది 10 మంది చెప్పుకోమాట. కొంతమంది ఉంటారు వీడియోస్ తీస్తూ ఆడికి హెల్ప్ చేస్తున్నాను, ఈడికి హెల్ప్ చేస్తున్నాను. చేసింది ఎడం చేయి, కుడి చేతి ఇచ్చింది ఎడం చేయి కూడా తెలియకూడదు. అలా తీసేవాళ్ళు వాళ్ళు గొప్పలు చెప్పుకోవడానికి తప్ప దేనికి పనికిరాదు. కష్టపడేది మనం, మన ఫ్యామిలీ కోసం కష్టపడాలి, నలుగురి కోసం మనం అయితే కష్టపడట్లా. ఎవడు నవ్వుతాడని పట్టించుకోమాకండి. డబ్బు ఉంటే ఎవరైనా, నీ సొంత చెల్లైనా, మీ సొంత అన్నయ్య అయినా, నీ సొంత అక్క అయినా, డబ్బు దగ్గర చెడు వస్తే ఇంత నీచంగా మాట్లాడతారంటే అంత నీచంగా అంత నీచంగా దిగజారుస్తారు. సో నేను ఇవన్నీ ఫేస్ చేశాను. కొన్ని మంచి కూడా జరిగింది నాకు, అలాగే కొన్ని చెడు జరిగింది.
మంచి చెప్పుకుంటానో చెప్పుకోలేనో నాకు తెలియదు, కానీ చెడు చెప్పాలనిపిస్తుంది ఇంకా చెప్తున్నా. సో అదేండి 2024 నేర్పించిన గుణపాఠం అయితే నాకు అది. ఇలా చాలామందికి ఉంటుంది. సో నేను చెప్పాలనుకునే చెప్తున్నాను. సో ఈ 2025 అయినా అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను కూడా ఉండాలని కోరుకుంటున్నాను, ఉంటాను కూడా. ఎందుకంటే చెప్పాను కదండి, నా అంతకుముందు ఎలా ఉన్నాను, ఈ 2025 నుంచి ఎలా ఉంటాను అనేది కూడా చెప్తున్నాను. సో బెజవాడ సూర్య అనే ఛానల్ని స్టార్ట్ చేశానండి, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీతో చాలా ఇలా వీడియోస్ పాలు పంచుకుంటూ ఉంటాను నా కష్ట సుఖాలని. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్, గంట కొట్టండి. బాయ్.